మంచిదండి. మరి దేవుడిచ్చిన ఈ యొక్క మహా ఆధిక్యం బట్టి, కృపను బట్టి దేవుని నామానికి మహిమ. మరి ఈ యొక్క ఈ ఈ రోజు మరి నాకు కేటాయించిన ఈ యొక్క నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని చెప్పి తండ్రితోటి ఆ శిలువ పైన, ఆ శిలువ మాను పైన వేలాడుతూ యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన ఒక ఆక్రందన. మామూలుగా ఏడు మాటలు ఏడు మాటలు అందులో ఈ యొక్క నాలుగవ మాట వచ్చేసి బిగ్గరగా కేక వేసి చెప్తున్నాడు. ఎందుకంటే నేను అర్థం చేసుకున్న మాట ఏంటంటే, ఎందుకు ఇంతగా ఆయన ఆక్రందన చేస్తున్నాడు, ఎందుకు ఈ విధంగా అంటే మనం మాట్లాడుకునే రీతిలో చెప్పాలంటే మొత్తుకుంటున్నాడు అంటాం, మొత్తుకుంటున్నాడు, బిగ్గరగా కేక వేస్తున్నాడు. ఏమని? నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఆ మాట చదివినప్పుడు నేను అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఇదిగో తండ్రితోటి, ఆ దేవ దేవుడితోటి నాకు లేదంటే మనకు ఒక బలమైన ఆ సంబంధాన్ని ఏర్పరచడానికి, లేదంటే మనం కలిగి ఉన్న ఆ సంబంధాన్ని బలపరచడానికే పాపపు జీవితంతో కూడుకున్న మనల్ని పరిశుద్ధపరచుకున్నాడు. ఆ సంబంధాన్ని బలపరచుకోవడానికే ఇదిగో ఆయనకు దేవునితో సంబంధం తెగిపోయింది. ఆయనతో దేవునికి సంబంధం తెగిపోయింది. మన కోసము ఇదిగో అబ్బా తండ్రి అని పిలిచే ధన్యతలో ఉన్న ఆ విధానంలో ఉన్నవాడు ఇదిగో నా దేవా నా దేవా ఏలా నా చెయ్యి విడిచితివి అనే స్థితికి వచ్చాడు. ఎంత గొప్ప ధన్యత గలవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరికీ తెలుసు. అద్వితీయ కుమారుడు. ఎంత ఆధిక్య, ఆయనతో పాటు కలిసి ఆ యొక్క ఆధిక్యతని కలిగి ఉండాల్సిన వాడు ఇదిగో ఎలాంటి పరిస్థితికి వచ్చాడో, ఆ పరిస్థితికి కారణం ఏంటో మనము పరిశీలనగా అధ్యయనం చేస్తే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే ఫైనల్ గా నా పాపం. తండ్రితో కలిసి అయా అని చెప్పి ఎంతో ఎంతో ఆనందంగా ఎంతో గొప్ప ధన్యకరమైన జీవితాన్ని జీవించాల్సిన వాడు ఇదిగో ఈ రోజు నా కొరకు నా పాపం చేత నేను తండ్రికి దూరం కాకూడదు, నేను తండ్రికి ఎడబాయకూడదు అని చెప్పి ఇదిగో ఆ యొక్క మాంసపు ముద్దగా ఆ శిలువ పైన వేలాడుతూ ఇగో ఈ విధంగా ఆక్రందన చేస్తున్నాడు. దేవా నా దేవా నా దేవా ఏలా నా చెయ్యి విడిచితివి అని చెప్పి.
మన మట్టుకైతే మనం ఎక్కువ మనం చూస్తూ ఉంటాము. మన పిల్లలకు కానీ, మన తల్లిదండ్రులకు కానీ, లేదంటే మన కుటుంబ సభ్యులను కానీ, ఏదైనా చిన్న చిన్న విషయాలలో మనము ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు అసలు నేనేం తప్పు చేశాను? నన్నెందుకు ఇట్లా ఉంటున్నావు? నేనేం తప్పు చేశాను? నన్నెందుకు విడిచిపోతున్నావు? ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాము. కానీ ఎలాంటి తప్పు లేని, ఎలాంటి లోపం లేని ఆ యేసయ్య అసలు ఊహించగలడా? నాలో ఎలాంటి అపవిత్రమైనది లేదు, ఏది లేదు. అలాంటిది నన్ను నా తండ్రి విడిచి వెళ్తున్నాడు అంటే అది ఎవరైనా ఊహించగలరా చెప్పండి? అందుకే ఇంత బిగ్గరగా చెప్పలేని ఆక్రందనతోటి, ఆవేదనతోటి, ఒక విధమైన నిస్పృహతోటి ఒంటరితనానికి గురి అవుతున్నాడు. అప్పటి వరకు త్రియేక దేవుడిగా ఆయనతో పాటు అద్వితీయ కుమారుడిగా ఉన్నవాడు ఇదిగో ఆ క్షణము నా పాపం ద్వారా, నా పాపం నిమిత్తమై ఒంటరితనానికి గురై ఇదిగో ఆయన ఈ విధంగా ఆవేదనకు గురై అరచి ఆక్రందన చేస్తున్న వాడుగా కనపడుతున్నాడు. మనందరికి తెలుసు, అసలు సిలువ కోసమే వచ్చిన వాడుగా ఉన్నాడు యేసయ్య. సిలువ కోసమే వచ్చినవాడు. మరి ఆయనే ఎందుకు ఆ సిలువను తొలగించమని అడిగే పరిస్థితి వచ్చింది?
వారి కోసం
ఎందుకని? ఉన్నట్టుండి దేవుడు తన చెయ్యి విడిచినట్టుగా, ఉన్నట్టుండి దేవుడు
వారి కోసం ప్రాణత్యాగం.
సార్ నా వాయిస్ వస్తుందా అండి?
వస్తుందండి, వస్తుంది వస్తుంది brother.
Okay okay, thank you. అంటే ఒకవేళ వేరే సాంగ్ వస్తుంటే, ఉన్నట్టుండి దేవుడు తన చెయ్యి ఎందుకు విడిచిపెట్టినట్లుగా ఫీల్ అవుతున్నాడు? ఆ ఎడబాటు అనేది వివరించలేంది. ఆ బాధతో ఎంత బాధ ఉంటుందో మనందరికి తెలుసు. ఎడబాటు జరిగింది కాబట్టి అసలు ఆయన ఊహించలేడు. తండ్రికి కుమారుడు ఎడబాటు సాధ్యమయ్యే విషయమేనా? ఆ త్రియేక దైవత్వంలోని రెండవ వాడుగా చెప్పబడుతున్న యేసయ్య, ఆ తండ్రి యొక్క అద్వితీయ కుమారుడిగా చెప్పబడుతున్న యేసయ్య తన చెయ్యి విడిచిపెట్టినట్లుగా ఫీల్ అవుతున్నాడు. తన యొక్క చెయ్యి విడిచిపెట్టినట్లుగా ఫీల్ అవుతున్నాడు. ఎందుకయ్యా అంటే, ఇది కొలొస్సీయులు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అపొస్తలుడైన పౌలు కొలొస్సీయులకు రాసిన మొదటి అధ్యాయము 19 వచనంలో, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటనన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను. తండ్రికి ఏమి ఇష్టమైందట?
ఆయన ద్వారా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ రక్తం ద్వారా సంధి చేయడం ఆయనకి ఇష్టమట. అవి ఏవైనా భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనా కూడా ఆయనతో పాటు ఆ సంధి చేయడానికి ఆ యొక్క తండ్రికి ఇష్టమైంది. కాబట్టి ఇదిగో ఆయన ఈ విధంగా పాపపు ముద్దగా వేలాడేవాడిగా కనపడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన దోషాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడట. మన దోషాలను బట్టి ఇదిగో ఆయన తండ్రి నుంచి ఆ యొక్క సంబంధాన్ని కోల్పోయినట్లుగా కనపడుతూ ఉంటుంది. పాపం మనల్ని ఆయన నుండి దూరం చేస్తుంటది. ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఏ పాపం లేదు. కాబట్టి ఆయనకు తండ్రితో ఎడబాటు అనేది తెలియదు. తండ్రితో ఎడబాటు అనేది తెలియదు. తన తండ్రితో ఎడబాటు అనేది ఏమాత్రం కూడా ఆయన ఊహించిందే కాదు. నా పాపం, మన పాపం ఆయన మీద పడిన తర్వాత ఆ పాపం వల్ల ఒక్కసారిగా ఆ ఎడబాటు తట్టుకోలేక ఆక్రందన చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఒకవేళ ఆ ఎడబాటే జరగకపోయి ఉంటే నీకు నాకు మనందరికీ కూడా దేవునితోటి ఈ విధమైన సంబంధం ఉండేది కాదు ప్రియులారా. దేవుని నామానికి మహిమ. మనమైతే ఈ యొక్క శిలువ త్యాగాన్ని అంటే మనకు ఉంటున్న ఆ విధానాన్ని ప్రకారము చాలా సులువుగా తేలిగ్గా తీసుకుంటాం కావచ్చు. అంటే అందరూ అలా తీసుకుంటారని కాదు, కానీ ఈ దినాన గుడ్ ఫ్రైడే అన్నా కూడా, ఈస్టర్ అన్నా కూడా అదేదో అలవాటులో పొరపాటుగా చేసే ఒక యాక్టివిటీస్ లో భాగంగా మారిపోయింది పిల్లరా. ఏముందిలే, చర్చికి వెళ్తాము, ఒక 4-7 మాటలు చెప్తాము, మనకు అవకాశం వస్తే మనం కూడా ఆ ఒక మాటలు పంచుకుంటాము. ఇలాంటి రీతిలో, ఎందుకంటే ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మనం ఈ విధానాన్ని కొనసాగిస్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రత్యేక దినాల్లో కూడా మందిరానికి వెళ్తున్నాం, వస్తున్నాం అంతే తప్ప ఆ యొక్క త్యాగాన్ని మనం గుర్తించలేని వారుగా, ఆ యొక్క బలియాగాన్ని మనము గుర్తించలేని వారుగా ఉంటున్నాం అనే విషయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఆయనకు ఇదిగో ఇలాంటి ఎడబాటు జరగకపోయి ఉంటే ఈ దినాన మనం ఇంత సమాధానకరమైన జీవితాన్ని అయితే జీవించేవారం కాదు. ఒక విధంగా చెప్పాలంటే నాకు మళ్ళీ దేవునితో సంబంధాన్ని బలపరచడానికి, నా యొక్క సంబంధాన్ని దేవునితోటి దృఢపరచడానికి ఆయనకు దేవునితో సంబంధాన్ని తెగిపోయినట్టుగా కనపడుతుంది. ఎంత త్యాగం అది! ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు ఇలాంటి త్యాగాన్ని? ఎవరైనా చేయడానికి సిద్ధంగా ఉంటారా? ఇదిగో పక్క వారిని బలపరచడానికో, లేకుంటే పక్క వారిని ఆ సమాధానపరచడానికి మనం సమాధానం కోల్పోతామో, లేదంటే మనము తండ్రి నుంచి సంబంధాన్ని తెంచుకునే వారుగా ఉంటామో ఊహించలేం. అది యేసయ్య యొక్క గొప్పతనం. అది ఆయన యొక్క త్యాగం. ఆయన యొక్క త్యాగం. మరి అలా అని చెప్పి యేసయ్య ఆ పాపం యేసయ్యదా అంటే కాదు. నీది, నాది, మనందరిది. ఆ పాపము ఆయన మీద పడింది. ఆ పాపము ఆయన మీద పడింది. కానీ ఔన్నత్యం కల దేవుని పరిశుద్ధత ఎంత గొప్పదో మనకు తెలుసు కదా. ఆ పరిశుద్ధత అట్టి పాపాన్ని చూడలేకపోయింది. ఆ పరిశుద్ధత అట్టి పాపాన్ని చూడలేక ఇదిగో ముఖం తిప్పుకుంటున్నాడు తండ్రి. మన పాపము యేసయ్య మీద పడ్డప్పుడు ఆ పాపాన్ని ఆ పరిశుద్ధత చూడలేక ముఖం తిప్పుకొని చేయి విడిచిపెట్టినట్లుగా, చేయి విడిచిపెట్టినట్లుగా. దేవుని యొక్క పరిశుద్ధత ఎంత ఖచ్చితమైందంటే, ఎంత ఖచ్చితమైందంటే తన అద్వితీయ కుమారుడైనా సరే శిక్షించకుండా విడిచిపెట్టడానికి వెనకాడలేదు. పాపానికి శిక్ష చెల్లించాల్సిందే. ఆ శిక్ష తన కుమారుని శరీరం ద్వారా చెల్లించాలని చెప్పి, తన కుమారుడే ఆ అగ్ని గుండం ద్వారా చెల్లించాలని చెప్పి, ఆ అగ్ని పరీక్ష ద్వారా వెళ్ళాలని చెప్పి దానికి కూడా దేవుడు సమ్మతించాడు. ఎందుకంటే ఆయన కావాల్సింది ఒక్కటే, పాపానికి శిక్ష. పాపానికి శిక్ష చెల్లించబడాలి, లేకపోతే ఇదిగో నిన్ను నన్ను క్షమించలేడనే విషయాన్ని మనం పరిశీలన గమనించుకోవాలి. అంతటి నీతిమంతుడు ఆయన, అంతటి పరిశుద్ధుడు, అంతటి జ్ఞానవంతుడు. మనం అనుకుంటూ ఉంటాము, ఇదిగో ఇలా చేయకపోతే బాగుండు కదా, అలా చేస్తే బాగుండు కదా అని చెప్పి ఈ యొక్క కొన్ని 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 సందర్భాల్లో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని విషయాలను బట్టి మనం మాట్లాడేవారుగా కనపడుతూ ఉంటాం. లేదంటే మనల్ని కొంతమంది అడిగేవారుగా కనపడుతుంటారు. అసలు ఈ విధంగా ఎందుకు చేయాలి దేవుడు, అట్లా కాకుండా ఈ విధంగా ఇట్లా చేస్తే బాగుండేది కదా అని చెప్పి మనం తప్పు పడడానికి లేదు. ఆయన యొక్క న్యాయ వ్యవస్థను, ఆయన యొక్క న్యాయ విధులను మనము ఊహించలేము. దాని ఇది అని అలా అని చెప్పి మనం తప్పు పడడానికో లేకుంటే సరి చేయడానికో లేదు. ఆయన న్యాయ విధులు అంత ఖచ్చితమైనవిగా ఉంటాయి. అందుకే సిలువ త్యాగానికి ఆయన యొక్క కుమారుణ్ణే బలిగా నియమించిన వాడుగా కనపడుతున్నాడు. మరి నా పాపము ఎంత నీచమైందంటే, అది ఎంతటి భారీ మూల్యాన్ని చెల్లించిందంటే దేవుని యొక్క ప్రాణాన్ని, అంటే అద్వితీయ కుమారుని యొక్క ప్రాణాన్ని నా పాపం తీసివేసింది. మన పాపానికి ఆయన చెల్లించిన మూల్యం వెలకట్టలేని ఎంత గొప్ప త్యాగము అది, ఎంత గొప్ప త్యాగం. కాబట్టి అర్థం చేసుకోవాలి, మనల్ని మరలా తన బిడ్డలుగా మార్చుకోవడానికి, మనల్ని మరలా నూతన పరచడానికి ఆయన తన ప్రాణాన్ని పెట్టినట్లుగా కనపడుతుంది. ఒకసారి ఆలోచిస్తే దానికోసం ఆయన ఎంతటి ఎడబాటుకు సిద్ధపడ్డాడో.
మనమంటే ఆయనకి ఎంత ప్రేమో ఈ యొక్క వచనం ద్వారా ఏల నా చెయ్యి విడిచితివి అని చెప్పి కేక వేస్తున్నాడు అంటే ఆయన ఎంతటి ఆవేదనతోటి, ఎంతటి నిరుత్సాహ స్థితిలో ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. మనమంటే ఎంత ఇష్టమో, మనమంటే ఎంత ఆయనకు ఎంతటి విలువైన వారమో ఈ మాటను బట్టి కూడా మనం అర్థం చేసుకోని వారుగా ఉండాలి. ఎందుకంటే మనల్ని ఆయన స్వహస్తాలతో రూపించుకున్నాడు. ఆయన యొక్క విలువైన రక్తాన్ని పెట్టి మనల్ని ఆయన వెలపెట్టి ఆయన కొనుక్కున్నాడు. అలాంటి మనిషిగా ఉన్న మనకి నిత్యత్వాన్ని ఇవ్వడానికే ఇగో ఇంత గొప్ప త్యాగానికి ఆయన నిలబడ్డాడు. ఇంత గొప్ప త్యాగానికి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యా నన్ను విడిచిపెట్టద్దు, అయ్యా నన్ను విడిచిపెట్టద్దు అని చెప్పి మనం ప్రాధేయపడేవారుగా ఉంటుంటాం. కానీ అది తప్పు. ఎందుకంటే ఆయన మనల్ని ఏనాడు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనల్ని ఏనాడు విడిచిపెట్టేవాడు కాదు. ఇది ఆయన ఏమంటాడంటే యెహోషువ 1:6లో, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చాడు. హెబ్రీ పత్రికలో కూడా ఒక మాట మాట్లాడుతూ ఉంటుంది, నిన్ను ఏమాత్రమును విడువను. హెబ్రీ 13:5 రెండవ భాగంలో, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మరి మనం చేసే కొన్ని ప్రార్థనలు ఏ విధంగా ఉంటాయంటే, అయ్యా నన్ను విడవకయ్యా, అయ్యా నన్ను విడిచిపోకయ్యా, నన్ను వదిలిపెట్టకయ్యా అని చెప్పి మనం ప్రార్థన చేసేవారుగా కనబడుతూ ఉంటాం. కానీ ఆయన వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చి తీసుకునే దేవుడు కాదు. ఆయన నన్ను ఎడబాయను, నిన్ను విడువను అని చెప్పి వాగ్దానం ఇచ్చాడు. కానీ మనమే మన అతిక్రమ క్రియలను బట్టి, మన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలను బట్టి ఆయన్ని విడిచిపెట్టేవారుగా ఉంటుంటాము. ఆ గ్రహింపు లేకుండా ఇదిగో దేవుడే మనల్ని విడిచిపెట్టాడన్న భ్రమలో జీవించేవారుగా కనపడుతూ ఉంటాం. మరి మనం అలా చెప్పగలమా? ఇంతటి గొప్ప వాగ్దానాన్ని ఆయన మనకు ఖచ్చితంగా చెప్పాడు కదా, మనతో చెప్పాడు కదా. మరి మనం కూడా అయ్యా మేము కూడా మిమ్మల్ని విడిచిపెట్టమయ్యా, మేము కూడా మిమ్మల్ని ఎడబాయమయ్యా అని చెప్పి చెప్పగలమా? మాటలైతే చెప్పగలుగుతాం కావచ్చు, కానీ మన క్రియలే మనకు తెలియకుండా ఆయన నుండి మనల్ని దూరం చేస్తాయి ఉంటాయి ప్రియులారా. అక్కడ మనం పరిశీలన చేసుకునే వారంగా, వాటిని బట్టి మనం పరిశీలన చేసుకునే వారంగా ఉండాలి. చెప్పడానికి ఏముంది, నేను కూడా యేసయ్యను విడువను, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నేను ఆయన్ని విడిచిపెట్టేది లేదు, ఎడబాసేదే లేదని చెప్పి మనం చెప్తాం. కానీ ఏదో ఒక క్రియను బట్టి, ఏదో ఒక తలంపుని బట్టి, ఏదో ఒక మాటను బట్టి, ఏదో ఒక విషయాన్ని బట్టి మనము ఆయన నుంచి దూరం అయ్యేవారు ఉంటూ ఉంటాము. చాలాసార్లు ఎప్పుడైతే పాపం మన జీవితంలో తొంగి చూస్తుందో అది మనల్ని దేవునికి దూరం చేస్తుందనే విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవునికి అసహ్యమైనది ఏదైనా ఉందంటే అదే.
దేవునికి పాపం అంటే ఏదో కొన్ని విషయాలు మాత్రమే చేస్తే మనం కొన్ని కొన్ని లిమిటేషన్, కొన్ని కొన్ని ఊహించుకుంటా ఉంటాము. ఇది చేస్తేనే పాపము, అది చేస్తేనే పాపం అని చెప్పి. కానీ దేవుడు అనే మాట ఏంటంటే, చేయాల్సినవి చేయకపోయినా ఆజ్ఞాతిక్రమమే పాపం అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇంకా ఆజ్ఞలు ఏంటి అనేది మనందరికీ తెలుసు. మరి అవన్నీ కూడా మనం చేసేవారిగా ప్రేమ, అలాంటి పిల్లల విషయాల్లో కానివ్వండి, తల్లిదండ్రుల విషయాల్లో కానివ్వండి, ఇతరుల విషయాల్లో, తోటి వారి విషయంలో, మరి దేవునికి ఇచ్చే ఆ ప్రయారిటీ విషయంలో కానివ్వండి, ఆ దేవునికి ఇవ్వాల్సిన గౌరవం కానీ, దేవుని ప్రేమించాల్సిన స్థాయిలో ప్రేమించకపోవడం, ఇవన్నీ కూడా పాపాలు, ఇవన్నీ కూడా పాపమే. కానీ అవన్నీ మనకు తెలియకుండానే దేవుడి నుంచి మనల్ని దూరం చేసేవిగా ఉంటూ ఉంటాయి. పాపమే మనల్ని దేవుడి నుండి దూరం చేస్తుందనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఆ పాపం ఏదో ఇతర వ్యసనాల వల్ల అలాంటి రకాల పాపాలతోటే మనం దేవునికి దూరం అవుతాం అనుకుంటాం. కానీ ఇదిగో ఏదైనా కూడా ఆయనకి ఇవ్వాల్సిన ప్రయారిటీ, అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయించాలంటే ఇదిగో ఆయనని పరిశీలనగా తెలుసుకుని, ఆయన పరిశీలనగా తెలుసుకొని దాన్ని బట్టి అతిశయించడం, దానిని బట్టి ఆయన సంతోషిస్తాడని చెప్పి కూడా మాట్లాడుతుంటాడు. మరి ఈ దినాన మనం దేన్ని బట్టి అతిశయించే వారిగా ఉంటున్నామో కూడా పరిశీలన చేసుకోవాలి. అసలు అలా పాపం ద్వారా సపరేట్ అయిన మనల్ని మరలా ఆయనతో కలపడానికి, ఆ యొక్క నిత్యత్వంలో ఆ నిత్యము ఆయనతో సంబంధం కలిగి ఉండి నిత్య నిబంధనలు ఉండాలనే ఆ విషయాన్ని బట్టి ఇదిగో ఈ దినాన ఆ తండ్రి నుంచి ఆయన దూరమైనట్లుగా కనపడుతూ ఉంటుంది. శిలువ త్యాగాన్ని సులువుగా తేలిగ్గా తెలిసిందే కదా అని చులకన భావంతో ఉండకూడదు ప్రియులారా. చాలా మంది బ్రదర్ మరి లీవ్ పెట్టుకోరా, ఉద్యోగం చేసే దగ్గర అక్కడిక్కడ అడుగుతున్నప్పుడు, మరి సిస్టర్ మరి మీరు రేపు గుడ్ ఫ్రైడే కదా మీరు లీవ్ పెట్టుకోరంటే, లీవ్ ఎందుకన్నా, మామూలుగా సార్ని ఒక గంట పర్మిషన్ అడిగి పోయి వస్తే అయిపోద్ది. అంటే ఈ మాట చాలా విన్నప్పుడు బాధ అనిపించింది. అయ్యో, ఎంత చులకనగా, ఎంత తేలిక భావంతో ఆయన త్యాగాన్ని చూస్తున్నారయ్యా. అయ్యా నిజమే మీరు అన్నట్టు అన్యుల వల్ల కాదయ్యా, ఇదిగో విశ్వాసులమైన మా వల్లే మీ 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 నామము అవమానించబడుతుందయ్యా, నిజమే మీరు అన్నారు నాయన, ఇదిగో ఈ విధంగా. అంటే బ్రదర్ మీకు ఏం తప్పు అనిపించింది అనొచ్చు, కానీ వాళ్ళని అడిగినప్పుడు అనిపించింది, అన్న మరి లీవ్ పెట్టుకుందాం లేదంటే అని అన్నప్పుడు, ఎందుకన్నా ఒక గంట పోయేస్తే, అంటే ఒకవేళ లీవ్ లేకుంటే పర్మిషన్ లేకుంటే ఏమవుతుంది, ఏదైనా హడావుడిగా ఎమర్జెన్సీ వస్తే వెంటనే కాల్ చేస్తే అక్కడ మనం దాన్ని మధ్యలోనే విడిచిపెట్టి రావాల్సిన పరిస్థితి, ఆ ఆరాధన క్రమంలో మధ్యలోనే విడిచిపెట్టాల్సిన రావాల్సిన పరిస్థితి.
అదేనా మన సిద్ధపాటు? అదే మన ఇంట్లో ఏదైనా చిన్న కార్యక్రమం ఉన్నా కూడా ఏ డిస్టర్బెన్స్ కావద్దు, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, మధ్యలో డ్యూటీకి వెళ్తే ఎలా ఉంటుందని చెప్పి ముందుగానే ఎంత సిద్ధపడుతుంటాము. మరి ఈ దినాన ఆయన యొక్క సిలువ త్యాగాన్ని మరి ఆ విషయాన్ని బట్టి ఎంత చులకన చూసేవారు ఉంటున్నారు. చులకన భావంతో ఉండకూడదు. పాపాన్ని తక్కువగా అంచనా వేసేవారుగా కూడా ఉంటూ ఉంటాం. అది మనల్ని ఆయన నుంచి ఎడబాపుతుందన్న ఆలోచన, భయము మనలో కలగట్లేదు. ఒక చిన్న పాపము, ఒక చిన్న పాపము, ఒక చిన్న తప్పిదము, ఒక చిన్న మాట, ఆయనకు ఆయాసకరమైన చిన్న క్రియ, అది ఆయన మన నుంచి దూరం చేస్తుంది, మన నుండి ఆయన్ని దూరం చేస్తుందనే భయం ఎంతమందిలో కనబడుతుంది. ఇదిగో ఆ భయమే ఈ దినాన ఆయన నాలుగవ మాటగా ఆక్రందన చేసేదిగా ఉంది. ఆ కొద్దిపాటి ఎడబాటును కూడా యేసయ్య తట్టుకోలేకపోతున్నాడు. యేసయ్య తట్టుకోలేకపోతున్నాడు, ఊహించలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు. కానీ మనము ఎన్ని మార్లు ఆయన మన నుంచి ఎడబాసే విధాలుగా జీవించిన వారంగా, నడుచుకున్న వారంగా, మాట్లాడిన వారంగా, క్రియలు చేసిన వారుగా ఉన్నాము. ఎన్ని మార్లు దేవుని యందు భయం కలగాలంటే, పాప భీతి కలగాలంటే ఆ సిలువ విలువ తెలియాలి మనకి. ఆయన సిలువ పైన చేసిన ఆ త్యాగాన్ని మనము అర్థం చేసుకునే వారంగా ఉండాలి. అర్థం చేసుకునే వారంగా. దేవుడు ఎంతటి పరిశుద్ధుడో, దేవుడు ఎంతటి పరిశుద్ధుడు అనే విషయాన్ని మనం గమనించుకొని మన విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి. అందుకే ఆదివారం మాత్రమే ఆయన మాటలు వినే అనుభవంలో ఉన్న మనల్ని అనుదినము కూడా ఆయన మాటలు వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకొని ఆయన త్యాగాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని ఆత్మీయ జీవితాన్ని కట్టుకునే, బలపరుచుకునే గొప్ప ధన్యతలో దేవుడు మనందరికీ ఒక ప్లాట్ఫామ్ అందించాడు. సింపుల్ గా జాయిన్ అవుతున్నాం కదా అని మ్యూట్ లో అంటే అది ఆ విధమని కాదు, కానీ దేవుడు ఏదో ఒక రకంగా మనతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఏదో ఒక రకంగా బలపరుచుకోవాలని చెప్పి. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఎడబాపితే, తండ్రి ఎడబాస్తే, తండ్రి దూరం అవుతే ఎంతటి క్షోధ, ఎంతటి బాధ ఉంటుందో, ఎంతటి ఆవేదన ఉంటుందో, ఎంతటి ఒంటరితనాన్ని ఫీల్ అవ్వాల్సి వస్తుందో ఆయనకు తెలుసు. కాబట్టి అలా మనం ఉండకూడదని చెప్పి ఇదిగో ఇంతటి గొప్ప ధన్యతనిస్తే, ఇంతటి గొప్ప ధన్యతనిస్తే మ్యూట్ లో పెట్టుకొని మన పని మనం చేసేవారు. కొంతమంది అయితే అన్మ్యూట్ అయ్యి, అంటే అది చెప్పడానికి కాదు కానీ కొంచెం ఆటంకంగా మారుతూ ఉంటుంది. కొద్దిమంది ఆసక్తి పరులు ఉంటారు, కొద్దిమంది రెఫరెన్స్లు రాసుకునేవారు, కొద్దిమంది ఆ యొక్క మాటలు నోట్ చేసుకునేవారు ఉంటారు. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, మన క్రియ వల్ల, మనకు తెలియని ఒక ఆటంకం వల్ల వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు.
కాబట్టి ఆయన ఆక్రందన చేస్తున్నాడు. మనం కూడా అలాంటి గ్రహింపులో ఉండి, అయ్యా ఎంత మాత్రం కూడా మా క్రియలు, మా దోషాలు, మా పాపాలను బట్టి అయ్యా మీరు మమ్మల్ని ఎడబాయకూడదని చెప్పే భయంతోటి ఆ సిలువ త్యాగాన్ని ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క సన్నిధానంలో బలపడే వారిగా ఉండాలని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ఆక్రందన విలువేంటో, ఆ ఎడబాటు యొక్క విలువేంటో యేసయ్యకి తెలుసు కాబట్టి బిగ్గరగా కేక వేసినట్లుగా కనపడుతూ ఉంటుంది. బిగ్గరగా కేక వేస్తున్నట్లు కనపడుతూ ఉంటుంది. కాబట్టి మనం కూడా పరిశీలన చేసుకొని ఏదైనా విషయాన్ని బట్టి మన నుంచి దేవుడు దూరం అవుతున్నాడేమో, మన నుంచి దేవుడు దూరం అవుతున్నాడేమో పరిశీలన చేసుకుందాం. అటు కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you sir. Praise.
Amen.
దాహమనగ చేదు చిరక.